తిరుమల తిరుపతి దేవస్థానంలో రగిలిన లడ్డూ కల్తీ వివాదం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని దేవాలయాల్ని తాకింది. తెలంగాణ రాష్ట్రంలోనూ ప్రముఖ దేవాలయాల్లో లడ్డూ క్వాలిటీ, క్వాంటిటీపై ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. తాజాగా భద్రకాళి అమ్మవారి ఆలయంలో లడ్డూ తయారీ కేంద్రాన్ని ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. లడ్డూ శాంపిల్స్ సేకరించి నాచారంలోని ఆహార ప్రయోగశాలకు పంపారు. ఈ శాంపిల్స్ ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయంటున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఆలయాల్లో లడ్డూల కల్తీ పైన ప్రక్షాళన కొనసాగుతుంది. సో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆలయాల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు ఆ లడ్డూల క్వాలిటీని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి భద్రకాళి అమ్మవారి ఆలయం, వరంగల్లోని భద్రకాళి అమ్మవారి ఆలయంలో కూడా లడ్డు క్వాలిటీ పైన ఫుడ్ సేఫ్టీ అధికారులు, అదేవిధంగా దేవాదాయ శాఖ అధికారులు ఈ విధంగా తనిఖీలు చేస్తున్నారు. సో లడ్డు క్వాలిటీ పైన, లడ్డు వెయిట్, అదేవిధంగా క్వాలిటీ పైన కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు షాంపిల్స్ సేకరించి ఇక్కడి నుంచి ల్యాబ్కు పంపించేందుకు తనిఖీలు చేస్తున్నారు. ఇక్కడ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు లడ్డు తనిఖీలు చేస్తున్నారు కదా, ఇక్కడ క్వాలిటీ ఉందా? ఇప్పటివరకు ఏం గుర్తించారు?
లడ్డూలో ఉపయోగించే విజయ ఏపీ ఫెడరేషన్ సంబంధించిన నెయ్యి షాంపుల్స్ సేకరించాము. ఈ నెయ్యి షాంపుల్స్ వీటితో పాటు లడ్డూ ప్రసాద తయారు చేసే ముడి పదార్థాలైన శనగపప్పు, బేసను, ఇతరత్ర ముడి పదార్థాలు అన్నీ కూడా కాజు, రైజిన్స్, వీటన్నిటిని కూడా షాంపుల్స్ తీసుకున్నాము. తీసుకొని మా రాష్ట్ర ఆహార ప్రయోగశాల నాచారం హైదరాబాద్కు పరీక్షల నిమిత్తం పంపుతున్నాము. వీటిలో ఏమైనా తేడాలు ఉంటే, పరీక్షలో పరీక్ష అనాలిసిస్లో ఏమైనా తేడాలు ఉంటే సంబంధిత దేవాదాయ శాఖకు మరి మా మా శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తాము.
ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వరంగల్ ఉమ్మడి జిల్లాలో ప్రత్యేక ప్రసిద్ధిగాంచినటువంటి భద్రకాళి అమ్మవారి ఆలయంలో కూడా వివిధ ప్రాంతాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలు, వివిధ దేశాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు నాణ్యమైనటువంటి ప్రసాదాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించి లడ్డు తయారీలో తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, ప్రభుత్వ నిబంధనలకు, దేవాదాయ శాఖ నిబంధనలకు తగ్గట్టుగా లడ్డు తయారీ అవుతుందా లేదా అనే దానిపైన కూడా వాళ్ళంతా ల్యాబ్కు పంపించిన తర్వాత పూర్తి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ దీంట్లో ఏమైనా వారు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా కల్తీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా యాక్షన్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు.
అయితే తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలన్నింటికీ ఒకే గుత్తేదారు నెయ్యితో పాటు లడ్డూ తయారీకి ఉపయోగించే ఇతర ముడి పదార్థాలు సరఫరా చేస్తున్నట్లు సమాచారం. కానీ భద్రకాళి అమ్మవారి ఆలయ చరిత్రలో ఎప్పుడూ లడ్డూ విషయంలో విమర్శలు రాలేదని ఆలయ అర్చకులు అంటున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు ముందు జాగ్రత్తగా తనిఖీలు నిర్వహించటం శుభపరిణామమే అంటున్నారు. లడ్డూ తనిఖీలపై ఆలయ ప్రధాన అర్చకులు ఏమంటున్నారో మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
దైవ దర్శనం కోసం వచ్చే భక్తులు ఈ ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ విధంగా కళ్ళకద్దుకొని కడుపు నింపుకుంటారు, అమ్మవారి దర్శనం కలిగినట్టుగా భావిస్తారు. అయితే తిరుమల శ్రీవారి సన్నిధిలో లడ్డు కల్తీ నేపథ్యంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆలయాలలో లడ్డు కల్తీ పైన ప్రక్షాళన కొనసాగుతుంది. సో భద్రకాళి అమ్మవారి ఆలయంలో కూడా ఈ లడ్డు ప్రసాదాల తయారీ పైన ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆలయ అర్చకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పటి నుండి ఇక్కడ భద్రకాళి అమ్మవారి ఆలయంలో లడ్డు వితరణ కొనసాగుతుంది? ఇప్పుడు తిరుమల శ్రీవారి సన్నిధిలో లడ్డు కల్తీ కల్తీ వివాదం నెల నేపథ్యంలో భద్రకాళి అమ్మవారి ఆలయంలో లడ్డు తయారీ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ వితరణ ఏ విధంగా కొనసాగుతుంది?
కొన్నేళ్లుగా ప్రసాద వితరణతో పాటు భక్తులు తమ ఇండ్లకు ప్రసాదాన్ని తీసుకుపోదలిచిన వాళ్ళు మరియు ఇక్కడ ప్రసాదం ఇతోధికంగా భుజించదలుచుకున్న వాళ్ళు ఇక్కడ ప్రసాదం కొనుక్కుంటారు. కొన్నేళ్లుగా జరుగుతుంది.
కానీ ఇప్పుడు లడ్డు తిరుమల శ్రీవారి సన్నిధిలో లడ్డు కల్తీ నేపథ్యంలో తయారీ అంటే ఆలయాల్లో వితరణ చేసినటువంటి లడ్డూల పైన కూడా అనేక అపోహలు తలెత్తున్నాయి. ఇక్కడ వచ్చే భక్తులకు ఏం చెప్తారు? ఇక్కడ మీరు రెగ్యులర్గా ఇక్కడ మానిటరింగ్ చేస్తుంటారు కదా, ఏం చెప్తారు?
భద్రకాళి దేవస్థాన చరిత్రలో నాసి రకం పదార్థాలు వాడారు అన్న ఫిర్యాదు ఇవాల్టి మటుకు లేదు. చెదురుముదురు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఏది చీమలు వచ్చే అని ఎప్పుడన్నా అట్లాంటివి ఇట్లాంటివన్నీ ఏమన్నా ఎప్పుడన్నా వస్తే రావచ్చు కాక, ఏది తీపి పదార్థం కాబట్టి ఎప్పుడైనా వచ్చి వచ్చిందనుకో వచ్చి ఉండొచ్చు. ఏదో ఏది కొన్ని ఏది ఇరవై ఏళ్ళకోసారి పది ఏళ్ళకోసారి ఒకసారి చిన్నగా వస్తే రావచ్చు కాక. కానీ పదార్థాల విషయంలో నాసిరకం పదార్థాలు వాడడం ఇవన్నీ ఎప్పుడూ లేవు. లడ్డూ తయారీ ఒకప్పుడు డాల్డాతో చేసేవారు, తర్వాత మంచి నెయ్యితో చేస్తున్నారు. నెయ్యి దొరకని రోజులలో మన రిఫైన్డ్ ఆయిల్తో చేసేవారు, అది స్వచ్ఛమైంది. మరి తర్వాత నెయ్యి వాడాలి. ఆ నెయ్యి కూడా ఇప్పుడు ఎట్లా ఉంటుంది, శాస్త్రం ఎట్లా చెప్తుంది, ఆవు నెయ్యి వాడండి, హోమాలకు కానీ నైవేద్యానికి కానీ ఆవు నెయ్యి శ్రేష్టం. ఒకవేళ ఆవు నెయ్యి దొరకపోతే గేదె నెయ్యి అయినా పర్వాలే, కానీ ఈ కల్తీ పదార్థాలను వాడడం అనేది గుణ విశేషే ఫల విశేష. మనం కల్తీ పదార్థాలు వాడడం వల్ల రాజా రాష్ట్ర గ్రామ యజమానులందరినీ కూడా అది హింస పెడుతుంది, బాధ పెడుతుంది, ఇది పనికి రాదు. ఆవు నెయ్యి కనుక దొరకని పక్షంలో బర్రె నెయ్యి వాడడంలో మనకు తప్పు లేదు, స్వచ్ఛమైనది కావాలి ఏదైనా.
వీలైనంత మటుకు మన దేశీ ఆవుల నెయ్యి, దేశీ బర్రెల నెయ్యి వాడడంలో తప్పులేదు.
సో ఇది భద్రకాళి అమ్మవారి ఆలయ చరిత్రలో ఇప్పటివరకైతే ఎప్పుడు కూడా లడ్డు కల్తీ అయినట్లు కావచ్చు, లేకపోతే కల్తీ ఆహార పదార్థాలు వాడినట్లుగా చరిత్రలో లేదు. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి ఆలయ పండితులు సూచిస్తున్నారు. సో ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఈ భద్రకాళి అమ్మవారి ఆలయంలో తయారు చేసే ఈ లడ్డు షాంపిల్స్ అన్నీ కూడా ఇక్కడి నుండి హైదరాబాద్ నుండి ల్యాబ్స్కి పంపించారు. సో ఇందులో ఏమైనా నాణ్యతా ప్రమాణాలు పాటించకపోయినట్లయితే ఖచ్చితంగా వారిపైన యాక్షన్ కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నారు.